జై బోలో గణేష్ మహారాజ్ की జై. జై బోలో గణేష్ మహారాజ్ की జై.
అమ్మా అయ్యిందా?
అయిందిరా. హాయ్ అండి.
అసలు పడుతుందో లేదో అసలు.
హాయ్ అండి. 3 రోజుల నుండి 4 రోజుల నుండి నాకు ఒకటే దగ్గు అనమాట. రాత్రులు కూడా నిద్ర సరిగా పట్టట్లేదు. ఒకటే తలనొప్పి. వేరు వేరు హెల్త్ ఇష్యూస్ వచ్చినాయండి. అయితే రాత్రి గణపతి దగ్గర పూజించిన తులసి నోట్లో పెట్టుకుని పడుకున్నాను.
వచ్చినాయి. జాకెట్లు కుట్టేసావా?
నీ జాకెట్లు కుట్ల.
కుట్లా కుట్టేసావా అనుకున్నా నేను.
కుట్ల ఏం లేవు, అంతు పంతు లేవుగా.
ఎక్కడ ఎక్కడ వెళ్ళిపోయాము, వేసకాలు వెళ్ళిపోయి 4 నెలలు అయిపోయింది.
ఇప్పుడు వచ్చారా?
మొన్న మళ్ళీ మా చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళాం. వాళ్ళ మాయకి ఆపరేషన్ చేయాలి, విజయవాడ వెళ్ళానాక పిల్లలు కాలేజీకి పంపిస్తాక ఎవరు లేరు, నువ్వు వచ్చేదాకా ఉండి అంటే అక్కడికి వెళ్ళాం. వరద వచ్చి ముంచేసింది.
అక్కడ ఎక్కడ?
మొత్తం.
ఏ ఊరేంటి?
పుట్టుకుంటా.
విజయవాడ.
గుడివాడ దగ్గర.
ఆహా, అత్త కూడా వచ్చిందా?
అటు కూడా వచ్చేసింది మొత్తం.
ఆహా.
వాళ్ళు మా ఈ ఇంట్లోనే అంత లోతు వచ్చింది.
మీ ఇంట్లో, ఏళ్ళింట్లో?
మా చెల్లెళ్ళ ఇంట్లో.
అబ్బో. సామాను అని పాడయ్యి.
మొత్తం బీరువాలు, ఫ్రిడ్జ్లు మొత్తం పాడైపోయి ఉన్నాయి.
అయ్యో.
ఇంకా లాగలేదంట మొత్తానికి. ఈ వసర్లో ఉన్నాయి అంత రాత్రి ఫోన్ చేస్తే మా చుట్టలో రోడ్డు మీద ఉన్నాయి.
హాయ్ అండి, బాగున్నారా? అందరు బాగున్నారండి? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఇదేంటో తెలుసా? ఇది చాలామందికి తెలుసండి, తెలియని వాళ్ళు అయితే ఉండరనమాట. తులసి, తులసి అండి. అయితే నాకు 4 రోజుల నుండి ఒకటే దగ్గు అనమాట. పండక్కి, వినాయక చవితికి ఇల్లంతా క్లీన్ చేశాను కదా, ఆ డస్ట్ వల్ల దోగర ముక్కులోకి నోట్లోకి వెళ్ళడం వల్ల అనుకుంటా నాకు అప్పటి నుంచి ఒకటే దగ్గు. ఇంకా ఆ దగ్గు ఎక్కడి వరకు వచ్చిందంటే రాత్రులు నిద్ర చాలక ఇంకా వేరే వేరే హెల్త్ ఇష్యూస్ వచ్చే అంతవరకు వచ్చింది. అయితే ఈ తులసి నేను అప్పుడప్పుడు వేడి నీళ్ళలో వేసుకుని తాగుతూనే ఉంటాను. రాత్రి ఏం జరిగిందంటే వినాయకుడి దగ్గర, నిన్న వినాయక చవితి చేసుకున్నాం కదా, వినాయకుడి దగ్గర తులసి ఉంటే ఆ తులసి తెచ్చుకుని నోట్లో పెట్టుకుని పడుకుని నిద్రపోయా. తెల్లవారే వరకు అస్సలు మెలకువే లేదండి. 10 గంటలకు, రాత్రి 10 గంటలకు పడుకున్నాను. 5:30 వరకు, 5:30కు అలారం మోగేటంత వరకు అసలు మెలకువే లేదనమాట. ఇది దగ్గుకి, నోట్లో తెమడకి, జలుబుకి ఇది బాగా ఉపయోగపడుతుంది. మంచి ఉపశమనాన్ని ఇస్తుంది. ఓకేనా? మీరు కూడా యూజ్ చేయండి అప్పుడప్పుడు తులసి. నేను అప్పుడప్పుడు వాడుతూనే ఉంటాను. ఈ మధ్యన ఈ జలుబు వచ్చిన తర్వాత కూడా 1-2 సార్లు వేడి నీళ్ళలో వేసుకుని కాసుకుని తాగాను. అప్పుడు అంత అనిపించలేదు, కానీ రాత్రి మాత్రం చాలా ఉపశమనం అనిపించిందండి. ఓకేనా? ఓకే అండి.
బాయ్.